సంగారెడ్డి జిల్లా పుల్కల్లో విలేకరుల సమావేశంలో BJP జిల్లా ప్రధాన కార్యదర్శి అనంతరావు కులకర్ణి, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ భూమయ్య, మాజీ జెడ్పీటీసీ కుమ్మరి పండరి మాట్లాడుతూ నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ లో మహిళలకు, రైతులకు, యువకులకు, నిరుద్యోగులకు అందరికీ సరైన పద్ధతిలో బడ్జెట్ కేటాయించడం హర్షించదగ్గ విషయమని వారన్నారు. గ్రామీణ అభివృద్ధికి, పట్టణ ప్రాంత హౌసింగ్ కు, వ్యవసాయ అభివృద్ధికి విద్యార్థులు తగిన విధంగా కేటాయింపులు చేశారన్నారు.
మన ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ దేశంలో నరేంద్ర మోడీ గారి సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదం ఏదైతే ఉందో దాని ప్రకారంగా నిర్మలా సీతారామన్ గారు అందరికీ యావత్ భారతదేశంలో ఉన్న మహిళలకు, విద్యార్థులకు, వ్యవసాయదారులకు, రైతులకు, ఉద్యోగస్తులకు ప్రతి ఒక్కరికి కూడా లాభం చేకూరే విధంగా బడ్జెట్ని రూపొందించి ప్రవేశపెట్టడం దేశానికి గర్వకారణం. అందుగురించి వారి నిర్మలా సీతారామన్ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున, మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా తరఫున ఒకే ప్రజ ఒకే చట్టం అనే నినాదిస్తూ మరి ముందుకు వెళ్తున్న BJP ప్రభుత్వం హయాంలో అందరికీ కూడా అన్ని విధాలుగా సక్రమంగా అందరికీ కూడా ఈ నిధులు కేటాయించడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఒకసారి వారిద్దరు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.